అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా తన విశ్వ కార్యక్రమంలో భాగంగా చేసిన ప్రయాణాలకు వాడిన బ్లూ బస్ యాత్రా విశేషాలు మనం తెలుసుకుందాం. మెహర్ బాబా విశ్వ కార్యంలో బ్లూ బస్ టూర్సు ఒక ప్రత్యేకమైన దశ. బ్లూ బస్లో చేసిన ప్రయాణాలు అది 1934 డిసెంబర్లో మొదలై 1941 నవంబరు వరకు కొనసాగాయి. ఆ ప్రయాణాల్లో బాబా తన సన్నిహిత తూర్పు మరియు పశ్చిమ మహిళా శిష్యరాండ్లతో కలిసి భారతదేశంలో పలు ప్రాంతాలు పర్యటించారు. ప్రత్యేకంగా నిర్మించబడిన నీలిరంగు బస్సులో బాబా మరియు స్త్రీలు 4 ప్రయాణాలు చేశారు. బ్లూ బస్సులో ప్రయాణించారు కనుక ఆ ప్రయాణాలకు బ్లూ బస్ టూర్స్ అని పేరు వచ్చింది. ఈ మొదటి బ్లూ బస్ టూరు అంటే మొదటి పర్యటన 1938 డిసెంబర్ 8న ప్రారంభమైంది. హైదరాబాద్, జబల్పూర్, బెనారస్, ఆగ్రాలలో మజిలీ చేసి ఉత్తరాన గమ్యస్థానమైన ఢిల్లీ చేరుకుంది. అక్కడి నుండి దక్షిణం వైపు ప్రయాణించి అజ్మీర్, జైపూర్, భోపాల్, జబల్పూర్, కుల్దాబాదులలో ఆగుతూ 1939 మే 25న మెహ్రాబాద్కి తిరిగి వచ్చింది బ్లూ బస్. అసలు ఈ బ్లూ బస్ టూర్స్లో ప్రధానంగా మెహర్ బాబా 4 ప్రయోజనాలను ఉద్దేశించి జరుపుతున్నట్లు బాబా ముందే వివరించారు. అవి మస్తులతో సాంగత్యం, కొత్త ఆశ్రమం లేక కేంద్రం ఏర్పాటు చేయడానికి అనువైన ప్రదేశాన్ని అన్వేషించడం, తనతో పాటు ఉన్న ప్రాక్పశ్చిమ స్త్రీ మండలి వారికి దేశంలోని వివిధ ప్రాంతాలను చూసే అవకాశం కల్పించడం, అప్పటి వరకు వారు జీవిస్తున్న జీవనశైలికి భిన్నమైన జీవన విధానాన్ని వారు అనుభవించేలా చేయడం, సద్గురువుల సాధుసంతుల సమాధులు, పవిత్ర ప్రదేశాలను దర్శించుట అని బాబా వివరించారు. మరి ఈ బ్లూ బస్ టూర్లో బాబా బృందంలో ఉన్నవారు మెహ్రా, మణి, నాజా, ఖుర్షెద్, సునామాసి, వాలు, మన్సారి గైమాయి, మను మెహ్రు జస్సావాలా, కాకు, Elizabeth Patterson, Hedy, Helen, Irene, Kitty, Nadine, Nani, Norina Rano మొదలగువారు. ప్రయాణానికి సంబంధించిన పూర్తి వివరాలను బాబా స్త్రీలందరికీ వివరించారు. వారు నిర్వహించవలసిన బాధ్యతలు వారికి అప్పగించారు.
ప్రయాణంలో వెంట తెచ్చుకున్న సరంజామా బస చేసే చోట విప్పటం, తిరిగి సర్దుకోవడం వంటి పనులను రానోకి అప్పగించారు. కిట్టి భోజన సదుపాయాలు, ఆహారానికి సంబంధించిన పనులు చూసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పగించారు. బస్సును చాలా వరకు ఎలిజబెత్ నడిపేది. ఆమె పక్కన ముందు సీటులో కాకా భార్య ఎరిచి కూర్చునేవారు. బస్సులో డ్రైవర్ కూర్చునే క్యాబిన్కి వాహనం లోపల భాగానికి మధ్య ఒక చెక్క అడ్డంగా ఏర్పాటు చేయబడింది. బాబా స్త్రీలతో పాటు బస్సు వెనక భాగంలో కూర్చునేవారు. అడ్డంగా అమర్చబడిన చెక్కకు ఒక కిటికీ, అంటే మూయడానికి తీయడానికి వీలుండేలా ఏర్పాటు చేయబడింది. బాబా ఎలిజబెత్కి ఏమైనా చెప్పాలనుకుంటే ఆ కిటికీ గుండా అక్షర ఫలకాన్ని చూపిస్తూ చెప్పేవారు. బస్సు వెనక వైపునున్న క్యాబిన్లో లెక్కలేనన్ని సామానుల మూటలు, సంచుల మధ్య స్త్రీలందరూ ఇరుక్కుని కూర్చునేవారు. సీట్లకు మధ్యనున్న ఖాళీలో చిన్న చిన్న స్టూళ్లు వేసుకుని వారు కూర్చునేవారు. ఆ పర్యటనలో 11 మంది భారతీయ స్త్రీలు, 9 మంది పాశ్చాత్య స్త్రీలు, 2 పురుషులు, బాబా మొత్తం 23 మంది ఆ చిన్న బస్సులో ప్రయాణం చేశారు. అయితే ఆ బస్సు అందులో సగం మంది మాత్రమే ప్రయాణించడానికి అనువుగా తయారు చేయబడింది. బ్లూ బస్సు మొదటి పర్యటనకు ముందు, అంటే నవంబరు 19వ తేదీన వాలు అనే ఆమె చీరకు నిప్పు అంటుకోగా ఆమె రెండు కాళ్ళు తీవ్రంగా కాలాయి. కాలిన గాయాలు సెప్టిక్ కూడా అయ్యాయి. ఆమె గాయాలకు మందు పూసి కట్టుకడుతున్న పాద్రి ఆ స్థితిలో ఆమెను ప్రయాణం చేయించడం మంచిది కాదు అని బాబాకు వివరించాడు. బాబా అన్నారు, అలా కుదరదు, అంతా కలిసి బయలుదేరవలసిందే. మాయా నా దారికి ఆటంకాలు కలిగించడానికి ప్రయత్నిస్తోంది, దాని ఆటలు సాగనివ్వకూడదు అన్నారు మెహర్ బాబా. మొత్తం మీద ఈ బ్లూ బస్సు పర్యటనలు విజయవంతంగా పూర్తి చేసుకున్న బాబా దార్వార్ నుండి అహ్మద్ నగర్కు బస్సు నడిపేందుకు సరోష్ను రమ్మని కబురు చేశారు. ఆ బృందమంతా 1946 నవంబరు 27న బయలుదేరి రాత్రికి సతారాలో డాక్ బంగళాలో బస చేశారు. నీలు, విష్ణు వీళ్ల సమక్షంలో బాబా సరోజ్తో ఇలా అన్నారు, బ్లూ బస్సులో ఇదే ఆఖరి ప్రయాణం.
ఈ బస్సుకు కూడా ఇది చివరి ప్రయాణం అన్నారు మెహర్ బాబా. ఇంకా బాబా అన్నారు, ఈ చివరి ప్రయాణంలో నన్ను మండలిని తీసుకువెళుతున్న నీవు చాలా అదృష్టవంతుడవు. ఈ బస్సును తయారు చేయించింది నీవే. ఇప్పుడు ఆఖరి ప్రయాణంలో బస్సును నడుపుతున్నది నీవే అన్నారు బాబా సరోష్తో. ఈ బ్లూ బస్సు శ్రీకృష్ణుని రథం వంటిది. నా ప్రకటీకరణ తర్వాత ఈ బస్సును ప్రజలెంతో పవిత్రంగా చూసుకుంటారు. మన సన్నిహితులకు ఈ బ్లూ బస్సును లాటరీ వేసి అమ్మాలి. లాటరీలో గెలుచుకున్న వ్యక్తి దీనిని మంచి కండిషన్లో ఉంచాలి. అద్దెకిచ్చి కానీ అమ్మి కానీ దీని ద్వారా ఎటువంటి వాణిజ్యపరమైన ప్రయోజనం పొందకూడదు అని మెహర్ బాబా షరతుని విధించారు. ఈ బస్సుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనిని పరిరక్షించడం ఎంతో అవసరం. దీని ద్వారా నేను ఎంతో విశ్వకార్యం నిర్వర్తించాను. దీని చివరి ప్రయాణంలో సాక్షాత్తు భగవంతుడిని దీనిలో కూర్చుండబెట్టి తీసుకువెళ్ళడం సరోషు పొందిన మహా అదృష్టం అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా ఆదేశం మేరకు ఈ బ్లూ బస్ ఇంజిన్ను తొలగించి ఒట్టి బాడీని సరోషు మెహరాబాద్ చేర్చగా బాబా ఆ బస్సులో 40 రోజుల పాటు సుదీర్ఘ కఠిన ఏకాంతవాసం చేశారు. ప్రస్తుతం ఈ బస్సు మెహరాబాద్లో ఉంచబడింది. ప్రేమికులు మెహరాబాదు సందర్శించినప్పుడు ఈ బస్సును దర్శిస్తూ ఉంటారు. అలా ప్రీతమ అవతార్ మెహర్ బాబా తన విశ్వ కార్యక్రమంలో భాగంగా ఈ బ్లూ బస్సు ప్రయాణాలు కూడా ప్రత్యేకతను సంతరించుకుంది. అవతార్ మెహర్ బాబా కీ జై.